ఆశ్చర్యకరమైంది, కనీస వేతనాలు సవరిస్తే ప్రభుత్వం మీద ఏమి భారం పడదు, వాళ్ళు జీవో ఇవ్వాలి, ఇంతకంటే తక్కువ వేతనం ఇవ్వద్దు అని. దాన్ని పట్టుకొని యాజమాన్యాలతో కొట్లాడుకునేందుకు అదొక సాధనం మాత్రమే కార్మికులకు. కానీ యాజమాన్యాల మీద ఉన్న ప్రేమతో ప్రభుత్వాలు అలాంటి జీవోలు ఇవ్వడానికి సిద్ధంగా లేవు. గతంలో బీఆర్ఎస్ అంతే, ఇప్పుడు కాంగ్రెస్ అంతే, కేంద్రంలో మోడీ సర్కారు కూడా అదే పనిచేస్తుంది. ఇంకా దారుణమైనటువంటి వైఖరి తీసుకుంది మోడీ సర్కార్. ఇదంతా మనం చూస్తున్నాం. అట్లానే ఈ రాష్ట్రంలో ఇండ్లు ఇండ్ల స్థలాల సమస్య మీద, సాగుభూమి సమస్య మీద గత మూడు సంవత్సరాల కాలంలో ఒక లక్ష కుటుంబాలు అరవై తొమ్మిది కేంద్రాల్లో ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకుని ఇప్పుడు కొట్లాడుతున్నాయి. ఎర్రజెండా నాయకత్వంలో కొట్లాడుతున్నాయి. ఇండ్లు ఇండ్ల స్థలాలు ఈ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత పాలకులది. ఇది రాజ్యాంగబద్ధం. ఆఖరికి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అయినా ఈ పాలకులకు సోయి లేదు. అటు బీజేపీ పట్టించుకోదు, ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ పట్టించుకోరు. మోడీ అయితే దేశంలోనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని ఒక పథకం ప్రకటించి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి అందరికీ ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు డిసెంబర్ ఎండింగ్కి వచ్చేసినాం మనం. దిక్కులేదు. అందుకని ఎవరికి పట్టి లేదు. అంత ఎన్నికలకు ముందు వాగ్దానాలు తప్ప మరొకటి లేదు. అందుకని ఇప్పుడు లక్ష కుటుంబాలు ఆ పోరాటంలో ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం కొట్లాడింది కూడా ఇదే ఎర్రజెండా. బీఆర్ఎస్ ఉన్నంతకాలం ఆ కట్టించిన ఇండ్లన్నా అందరికి పంచండి పేదలకు అని చెప్పేసి, అలాట్ చేయండి అని చెప్పేసి చూసాం మనం. స్కీమ్ వర్కర్లు వాళ్ళ అంగన్వాడీలు కావచ్చు, ఆశాలు కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు, ఐకేపీ కార్మికులు కావచ్చు, ఎవరు పోరాడినా వాళ్ళకు అండగా నిలబడ్డది ఎర్రజెండాని. ఈ బీఆర్ఎస్లు, బీజేపీలు, కాంగ్రెస్లు వెతికినా కనపడవు మనకు. అట్లనే వ్యవసాయ కూలీలు, గ్రామీణ పేదలకు సంబంధించినటువంటి సమస్యలు. అసలు వ్యవసాయ కూలీ అనేటువంటి మాట బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ డిక్షనరీలో కనపడవు. మీరు ఎక్కడ వెతికినా దొరకవు చూడండి. పేద రైతులు, కౌలు రైతులు అనే మాట కూడా వీళ్లకు కనపడదు, వినపడదు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఈ పేదల సమస్యల మీద కొట్లాడుతున్నది ఎర్రజెండా. భవిష్యత్తులో వాళ్ళందరినీ కదిలించబోతున్నది ఎర్రజెండా. అంతేకాదు, తెలంగాణ గ్రామీణ జీవితాన్ని సిపిఎం అధ్యయనం చేసింది, ఇంకా చేయాల్సింది ఉంది. మారుమూల గ్రామీణ ప్రాంతాలకు వ్యాపిస్తున్నటువంటి ఆధునిక విధానాల ఫలితంగా పాతకాలపు వ్యవసాయాన్ని, వృత్తులని వదిలేసి వ్యవసాయేతర పనులు చేసుకుంటున్న వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. దాన్ని గ్రామీణ వ్యవసాయేతర కార్మికులు అంటున్నాం. చిన్న గ్రామంలో, మారుమూల గ్రామంలో కూడా వంద నూట యాభై కుటుంబాలకు పైగా ఉన్నాయి. అసలు వాళ్ళ గురించి పాలకులకు సోయలేదు. అన్ని మండలాల్లో కూడా ఈ సర్వే చేశాం. ఆ సర్వే సందర్భంగా వాళ్ళ ఇండ్లల్లో తిని వాళ్ళ ఇండ్లల్లో బస చేసి సుమారు పదివేలకు మందికి పైగా కుటుంబాలను ప్రత్యక్షంగా కలిసి చర్చించి అర్థ అర్థం అర్థం చేసుకునే ప్రయత్నం చేశాం. రానున్న కాలంలో ఈ గ్రామీణ పేదల్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరగబోతున్న సిపిఐఎం రాష్ట్ర నాలుగవ మహాసభలకు ఒక చారిత్రక ప్రాధాన్యత ఉంది. రాష్ట్రం వామపక్షాలను కోరుకుంటున్నది. ఇప్పుడు ఎర్రజెండా అవసరం ఏర్పడ్డది. ఇప్పటికే రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలన చూసినాం. ఉమ్మడి రాష్ట్రంలోనూ తర్వాత ఈ సంవత్సర కాలంగా కాంగ్రెస్ పాలన చూస్తున్నాం. కేంద్రంలో బీజేపీ పాలన చూస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత తెలంగాణ ప్రజల జీవితాలు బాగుపడాలంటే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం మారాలి. అదే ఇప్పుడు తక్షణ అవసరం అనేది కనిపిస్తూ ఉంది. ఈ మూడు పార్టీలు కూడా అధికారం కోసం తమలో తాము కుమ్ములాడుకోవటం, పోట్లాడుకోవటం, తిట్టుకోవడం, దీవించుకోవడం తప్ప ప్రజల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రజాస్వామ్యం పట్ల కూడా వీళ్ళకి అంత విశ్వాసం ఉండదు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్లు, ఫామ్ హౌస్ యజమానులు, ధనిక రైతులు వాళ్ళ ప్రయోజనాలే తప్ప కార్మికుల గురించి, వ్యవసాయ కూలీల గురించి, వృత్తిదారుల గురించి, దళితులు, గిరిజనులు, మహిళల గురించి ఈ మూడు పార్టీలు పట్టించుకునే స్థితిలో లేవు. అందుకని మెజారిటీ ప్రజలు వీళ్ళే కదా. ఈ ప్రజల జీవితాలు మారాలి అని అంటే ఎర్ర ఎర్రజెండా ఉద్యమం బలపడాలి, వామపక్ష ఉద్యమం బలపడాలి, సిపిఎం బలపడాల్సినటువంటి అవసరం ఈరోజు ఏర్పడ్డది.